బల్ల వర్తమానం కొరకై ఒక మాట చదువుకున్నట్లయితే పదహారు అధ్యాయము ఏడో వచనములో ఒక మాట చదువుకుంటూ వస్తాం. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతను త్రోసివేసి ఉన్నాను, మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు గాని, చూడండి, కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టడు. యెహోవా ఏం చేస్తాడట? హృదయాన్ని లక్ష్య పెడతాడు. పై రూపాన్ని చూడడు దేవుడు. నీవు నేను ఎలా ఉన్నాము? అందంగా ఉన్నామా, అందహీనంగా ఉన్నామా, లావుగా ఉన్నామా, సన్నగా ఉన్నామా, వయసు అయిపోయి ముసలోళ్ళుగా ఉన్నామా, యవనస్తుల్లో ఉన్నామా, అవి కాదు దేవుడు చూడాల్సింది. హృదయాన్ని చూస్తాడు. ఎవరిదైనా సరే హృదయాన్ని చూస్తాడు. హృదయాన్ని లక్ష్య పెట్టే దేవుడు మన దేవుడు. అందుకనే మన దేవుడు హృదయాన్ని లక్ష్య పెడతాడు కనుక ఏమేమి లక్ష్య పెడతాడో అవి మనం ఈ రోజున ధ్యానం చేసుకునే వారిగా మనం ఉందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున హృదయాన్ని లక్ష్య పెట్టే దేవుడిని ఏమేమి లక్ష్య పెడతాడు మన జీవితంలో? ఆయన ఏమేమి లక్ష్య పెడితే మనము ఎలాగుండాలో కొన్ని మాటల ద్వారా మనం ధ్యానం చేసుకునే వారిగా మనం ఉందాం. ఇక్కడ మనం చూసినట్లయితే కీర్తన గ్రంథము ఏడో అధ్యాయము, కీర్తన గ్రంథము నాలుగో అధ్యాయం చూడండి, ఏడు కాదు నాలుగో అధ్యాయము ఒక మాట ప్రభువారు సెలవిస్తున్నారు. నాలుగో అధ్యాయం ఏడో వచనంలో నాలుగు
వారి ధాన్య ద్రాక్షారసము విస్తరించిన నాటి సంతోషము కంటే అధిక సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి.
వారి ధాన్య ద్రాక్షరసము విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో. ధాన్య ద్రాక్షరసం, మన పొలంలో పండిన పంటలు, ధాన్యాలు, సమృద్ధి, సంతోషము కంటే అధికమైన సంతోషం. ఒకవేళ మన పొలంలో అందరికీ ఎకరానికి ముప్పై బస్తాలు పండుతుంది అనుకో, మనకు అరవై పండితే ఎంత, ఉదాహరణ అనుకుందాం, అరవై పండితే ఎంత సంతోషంగా ఉంటుంది. అబ్బా దేవుడు ఎంత పంట ఇచ్చాడు, ఎంత సమృద్ధి ఇచ్చాడని ఎంత సంతోషం. కానీ ఆట్లు సంతోషము కంటే అధికమైన సంతోషాన్ని నేను ఇస్తానంటున్నాడు దేవుడు. అర్థమైందండి? అధికమైన సంతోషం నేను నీకు ఇస్తాను. అందుకని ఇక్కడ చూడండి, అధికమైన సంతోషం నువ్వు నా హృదయంలో పుట్టించితివి. ఆయన నిన్ను నన్ను రక్షించిన నాటి నుండి ఆయన అధికమైన సంతోషాన్ని నీకు నాకు అనుగ్రహిస్తూ వస్తున్నాడు. అందుకనే ఈ రోజున అధికమైన సంతోషం నువ్వు నా హృదయంలో పుట్టించితివి. అందుకనే మనమున్న సంతోషం అంతా ఇంత కాదు. నిజంగా మన ప్రభువారిని ఇందాక మనం ఆత్మతో సత్యముతో సంతోషంగా స్తుతిస్తూ వచ్చాం. అది ఎంతో సంతోషకరమైన శుభదినం. అలాగే ఈ రోజున అధికమైన సంతోషం నీవు నా హృదయంలో పుట్టించుతావు. ఈ రోజున అధికమైన సంతోషం లేని వారు చాలామంది ఈ లోకంలో ఉన్నారు.
కానీ దేవాది దేవుడు నిన్ను నన్ను మాత్రము అధికమైన సంతోషం, ఎక్కువ సంతోషంతో, అధికమైన రెట్టింపు సంతోషంతో దేవుడు నిన్ను నన్ను ఆస్వాదిస్తూ వస్తున్నాడు. చూడండి, కష్ట గొప్ప కష్టాల్లో శాంతి సంతోషాలను విశ్వాసం తప్ప ఎవరు అనుభవించలేరు. ప్రతి విషయంలో కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా కానీ ఆ సంతోషం మాత్రం ఎవరు కూడా తీసివేయలేరు. అది ఆ సంతోషం అట్టాగే ఉంటుంది. నిజంగా మనము ఎంతగానో అదృష్టవంతులమని చెప్పాలి. అధికమైన సంతోషం దేవుడు నీకు నాకు ఇస్తూ వచ్చాడు. అలాగే మొదటి దినవృత్తాంతం చూడండి, ఒక మాట చెప్తూ వస్తున్నాడు ప్రభు. మొదటి దినవృత్తాంతాల గ్రంథము రెండు ఇరవై ఎనిమిదో అధ్యాయం చూడండి. ఇరవై ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం,
మొదటి దినవృత్తాంతములే.
ఇరవై ఎనిమిది తొమ్మిదో వచనం. మొదటి దినవృత్తాంతములు ఇరవై ఎనిమిది తొమ్మిది.
నిన్ను సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయమును పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరుగుని వాడునై ఉన్నాడు.
ఆ, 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 ఆ,
నీవు ఆయనను తెలుసుకుని హృదయపూర్వకంగాను మనఃపూర్వకంగాను ఆయనను స్నేహించుము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయనను వెతికిన యెడల ఆయన నీకు ప్రత్యక్షమగును.
ఉమ్,
నీవు ఆయనను విసర్జించిన యెడల ఆయన నిన్ను నిత్యముగా త్రోసివేయును.
ఉమ్. నిత్యముగా త్రోసివేయును. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మాట చెప్తూ వచ్చారు ప్రభు. సొలొమోను నా కుమారుడు, తండ్రి యొక్క నీ దేవుడు యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడు.
పరిశోధించువాడు.
అందరి హృదయాన్ని ఏం చేస్తున్నాడు దేవుడు? పరిశోధిస్తాడు. నీ హృదయంలో ఏముంది, నా హృదయంలో ఉంది, ఎవరి హృదయంలో ఏది ఉందో ఆయనకి సమస్తము తెలుసు. అందుకనే పరిశోధించే దేవుడు మన హృదయాన్ని ఏం చేస్తాడో పరిశోధించే దేవుడు. అందుకనే మన హృదయంలో ఏ పాపము ఉండకూడదు. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మన హృదయాన్ని ఆయన ఆలయంగా చేసుకున్నాడు. ఆయన ఆయన మన హృదయంలోకి వచ్చి ఉన్నాడు. అందుకని మన హృదయంలో ఏ కల్లా కపటం లేకుండా, కుళ్ళు కుతంత్రాలు లేకుండా యథార్థంగా దేవుని ఆరాధిస్తూ ఘనపరుస్తూ మనం మనం ఏం చేయాలంటే అందరి హృదయాలు పరిశోధించే దేవుణ్ణి జ్ఞాపకం ఉంచుకోవాలని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. నిజాయితీ నిజాయితీ అంటే నీకు చాలా ఇష్టంగా ఉండాలి, అంటే ఎక్కువగా ఇష్టపడాలి, నిజాయితీగా ఉండటం ఎక్కువగా ఇష్టపడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున యెహోవా అందరి హృదయంలో ఏం చేస్తాడట?
పరిశోధించు,
పరిశోధించే దేవుడు. ఆయన ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఆయనకే నువ్వు నీ నీ రూపము కాదు ఆయన చూసేది, నీ హృదయాన్ని.
లక్ష్యపెట్టు.
అది జ్ఞాపకం ఉంచుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా అందరి హృ అందరి హృదయములను పరిశోధించువాడని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒకవేళ మన హృదయంలో ఏదైనా తెలిసి తెలియక ఏదైనా పాపం చేస్తుంటే, మన ఆలోచన ద్వారా మన క్రియల ద్వారా పాపం చేసి మన హృదయంలో పెట్టుకుని ఉంటే ప్రభు దగ్గర వెంటనే క్షమాపణ అడగాలి. అడిగి, ప్రభు నన్ను క్షమించండి, మరి ఈ రోజు నుంచి నేను ఆ యొక్క పాపాన్ని తీసివేసుకుంటాను, నా హృదయంలో ఏముందో మీకు తెలుసు కనుక మీరు నా హృదయాన్ని పరిశోధించి తెలుసుకోకముందు నేను మొత్తాన్ని క్లీన్ చేసుకుంటా ప్రభా అని ప్రభు దగ్గర మన క్షమాపణ అడిగే బిడ్డలుగా మనం ఉండాలని ప్రభు పేరిట మీకు మనం చేస్తున్నాను. అలాగే కీర్తన యాభై ఒకటి పది చూడండి, మనకు తెలిసిన విషయమే. కీర్తన యాభై ఒకటి పదో వచనంలో ఒక మాట ఉంటుంది.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము.
చూసారా, ఇక్కడ దావీదు మహారాజు ఒక ప్రార్థన చేస్తూ వస్తున్నాడు. దేవా నా యందు శుద్ధ హృదయము కలగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించము. స్థిరమైన మనసు నూతనముగా పుట్టించని ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలి. దావీదు ఆయన బే ఇక్కడ చూ చూసినట్లయితే బెత్షెబాతో ఆయన పాపం చేసినప్పుడు ఆయన వెళ్ళి దేవుని దగ్గర ఏం చేశాడంటే క్షమాపణ అడుగుతాడు, ప్రార్థన చేస్తాడు. అయ్యో ప్రభువా, నేను ఎంతో పాపం చేశాను. అప్పుడు ప్రార్థన చేసే సమయం యాభై ఒకటో అధ్యాయం మొత్తం కూడా అదే. పాపం చేసినప్పుడు ఆయన ప్రార్థన పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తూ వస్తున్నాడు. ఎలాంటి ప్రార్థన అంటే, యెహోవా చూడండి, దేవా నా యందు శుద్ధ హృదయము కలగచేయము, నా అంతరంగంలో లే పాపమైన మనసు ఉంది, దాన్ని తీసివేసి శుద్ధ మనసు నూతనముగా నన్ను పుట్టించు. ఒకవేళ మన హృదయంలో అపవిత్రం ఉందామో, అనాలోచనలు ఉన్నాయామో, లేనిపోయి తలంపులు ఉన్నాయామో ఒక్కసారి మనం పరిశీలన చేసుకొని మనం ఏం చేయాలంటే దావీదు మహారాజు చేసినట్లుగా ప్రార్థన చేసేవారు ఉండాలి. నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించు. మనలో పాత స్వభావం తీసివేయాలి, నూతన స్వభావం మనలోకి రావాలి, నూతన వ్యక్తిగా మనం మారిపోవాలి, సంపూర్ణంగా దేవుని బిడ్డగా మనం మారిపోవాలి. అది దేవుడు కోరుకునేది. అందుకనే ప్రభు వారు అంటున్నారు ఇక్కడ, యెహోవా హృదయమును శుద్ధీకరిస్తాడు. ఖచ్చితంగా కల్తీ లేని ఉద్దే ఉపదేశాలను యథార్థ హృదయం పాపానికి ఎదురుగా తిరిగే ఉండేటట్టుగా ఉండకూడదు. ఎప్పుడైనా సరే మనం ఎలాగ ఉండాలంటే కల్తీ లేని హృదయం లాగా ఉండాలి. కల్తీ కలిపింది ఉండేటట్లుగా ఉండకూడదు. పాలులాగే ఉంటే ఆ పాలలో ఏముంటాయి? నీళ్ళు ఉంటాయి. నూనెలాగే ఉంటుంది, నూనెలో డాల్డాను ఆ పామాయిల్ అలాంటివి కలుపుతుంటారు. అలా అలాగ మనం ఉండకూడదు, కల్తీగా ఉండకూడదు. మన హృదయం ఎలాగ ఉండాలంట?
పవిత్రంగా ఉండాలి. అందుకని ప్రభువారు ఏమంటున్నారంటే స్థిరమైన మనసు నూతనముగా పుట్టించు అని మనం ప్రార్థన చేసుకొని ప్రభు దగ్గర ఒక నూతన వ్యక్తిగా మనం సిద్ధపడాలి, నూతన వ్యక్తిగా సిద్ధపడాలి. అందుకనే ఆ భద్ర భక్త్ సింగ్ గారిని దేవుడు ఎన్నుకుంటూ వచ్చాడు. ఆయన నూతన వ్యక్తిగా మారిపోయాడు. ఆయన ఇదివరకే సిక్కుల మతంలో ఉన్నప్పుడు ఆయన చుట్టూ చాలా జ ఆడపిల్లలాగా జడ పొడుగ్గా ఉండి, అలాంటిది దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత అన్నీ కట్ చేసుకొని సంపూర్ణంగా మారిపోయాడు. దేవుడికి ఏ విధంగా ఇష్టమో ఆ విధంగా మారిపోతూ వచ్చాడు. ఆయన దేవునికి ఇష్టమైన బిడ్డగా మారిపోతూ వచ్చాడు. మనము చాలామంది విశ్వాసులు ఎలా ఉన్నారంటే, మరి మే కొంతమంది దేవుని యొక్క మందిరంలోకి వచ్చి కొంతమంది బ్ర బ్రదర్స్ నేను చాలామందిని చూశాను. వాళ్ళు మీసాలు వీరప్పలాగా ఇక్కడ పెంచుకుంటారు, వీరప్పలాగా ఇక్కడ దాకా పెంచుకుంటారు. పెంచుకోవడం తప్పని కాదు, కానీ వాళ్ళ చూసి నిజంగా ఈయన దేవుడి బిడ్డ అంటారు ఎవరన్నా? అంటారా? ఒక ప్రత్యేకమైన జీవితం మనలో ఉండాలి. మనం గుర్తించాలి గుర్తించాలి ఇదిగో ఈ బిడ్డ నిజంగా దేవుడి బిడ్డ అని వాళ్ళు మనం గుర్తించాలి. అలాగ మనం తయారవ్వాలి. కానీ లోకులాగా అదేదో బాలకృష్ణలాగా సమరసింహారెడ్డిలాగా మీసాలు పెంచుకొని, జాకీ చాన్ లాగా మరి జుట్టు పెంచుకొని ఇలాగా రకరకాల స్టైల్లో మరి మనం ఉంటే అది దేవునికి ఏమాత్రం ఇష్టం ఉండదు. ప్రతి విశ్వాసి కూడా ఎలాగుండాలి అంటే దేవునికి ఇష్టమైన బిడ్డగా మారాలి, నూతనంగా మారిపోవాలి, నూతన వ్యక్తిగా మారిపోవాలి. చాలామంది అలా మారలగటానికి ఇష్టపడట్లా, చాలామంది ఇష్టపడట్లా. మరి చీర, మరి నేను ఇది మీరు అందరూ లేడీస్ ఉన్నారు కనుక చెప్తున్నాను, జో జ్యోతి చీర కొనేటప్పుడు కూడా ఆ మెరుపులు ఆ డిజైన్స్ అవి ఉంటే నేను ఒప్పుకోను, ఖచ్చితంగా చెప్తాను. మనం దేవుని బిడ్డలాగా ఉండాలమ్మా, అలాంటివి కొనొద్దు దయచేసి. మనం సాధువు అయినట్టు ఏదో ఒక డిజైన్ లాంటిది, ఏదో సింపుల్ డిజైన్లు అయితే పర్లేదు, కానీ ఎక్కువగా అలాగ వద్దమ్మా అని అని అంటారు. ఆమె ఏమో తీసి పక్కన పెట్టింది, ఆడ మనసు ఉంటుంది కదా, అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని. అంటే నేను అనేది వేరేగాని కాదు, కట్టుకోవద్దని కాదు నేను అనేది, కానీ ఒక ప్రత్యేకమైన జీవితం మనలో ఉండాలి అనేది నేను ఇక్కడ మాటల ప్రకారం చెప్తున్నా. అలాగని ఎవరికి ఇష్టమైంది వాళ్ళు కట్టుకోవచ్చు, దాని గురించి కాదు. కానీ మనం గుర్తించినప్పుడు, మనం చూసినప్పుడు ఏమో నిజంగా దేవుని బిడ్డని వాళ్ళు గుర్తించగలుగుతారా? అలాగే నువ్వు ఉంటావా, నేను ఉంటానా, అలాగ ఉండగలగాలి. అది దేవునికి ఇష్టమైన. అందుకనే దావీదు మహారాజు ఇక్కడ అన్నమాట అదే, నాలో ఏమని ఏ హృదయం కావాలన్నాడు ఇక్కడ?
స్థిరమైన మనస్సు.
స్థిరమైన మనసు, నూతనంగా నూతనంగా ఉండాలి, నూతన వ్యక్తిగా. ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు నేను ఎలా ఉన్నాం ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలని ప్రభు పేరిట మీకు మనం చేస్తున్నాను. అలాగే ఇంకో మాట చూద్దాం చూడండి. కీర్తన గ్రంథము తొంభై అధ్యాయము, కీర్తనలు తొంభై అధ్యాయము పన్నెండవ వచనం.
మాకు జ్ఞాన హృదయములు కలుగునట్లు చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము.
మనకి దేవుడు ఏ జ్ఞానము ఏమిస్తాడు, ఏ హృదయం ఇస్తాడట? జ్ఞాన హృదయం కలగజేయము. మనము జ్ఞానముతో నడిచేటట్లుగా ఉండాలి. మన నడక, మన ప్రవర్తన జ్ఞానం కలిగి ఉండాలి. అజ్ఞానంగా మనకు ఇష్టం వచ్చిన మార్గాలతో మనం వెళ్ళకూడదు. అందుకని ఇక్కడ ప్రభువారు పన్నెండవ వచనం చెప్తున్నాడు, మాకు జ్ఞాన హృదయము కలగజేయమన్నట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. మరి ఈ రోజున నీవు నేను మనందరం కూడా జ్ఞాన హృదయం, మా రోజులు సరిగ్గా లెక్క పెట్టుకోవటం మాకు నేర్పు ప్రభువా, నేర్పు, అది నేర్పు. నేను ఎలా ఉన్నా దేవుళ్ళు, ఈరోజు ఎలా ఉన్నా, రేపు ఎలా ఉన్నా, ఎట్టుంటున్నాను, ఎలా మారుతున్నాను. మనము మరి ఇన్ని వేల ఇన్ని సంవత్సరాలు అయింది కదా, నేను కానీ మీరు కానీ మనందరం, మా నాతో మీరొక్కలే కాదు నాతో కూడా మనం చూడకుండా దేవుడి పాట ఒక్కట పూర్తిగా పాడగలుగుతామా? మనము మనం అలా అలా పాడలేకపోతున్నాం. ఎందుకు పాడలేకపోతున్నాం అంటే మనం దాని మీద ఎక్కువ దృష్టి పెట్టాం. ఏదో ఆదివారం వచ్చిందంటే ఆదివారమే పాటలు తీసి పాడతాం, మళ్ళీ తర్వాత మర్చిపోతాం. అదే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ పాటల పోటీలో పాడుతా తీగా చూడండి, గింత గింత పిల్లలు పాట మొత్తం చూడకుండా పాడేస్తుంటారు. వాళ్ళు ఎట్టపాడు నేర్చుకున్నారు?
ఏకాగ్రత.
ఏకాగ్రతతో. మనం ఏంటి దేవుడి మీద ఏం ఏమీ ఉండదు.
శ్రద్ధ లేదు.
పాట వాక్యం వింటాము, పాటలు పాడతాం, వెళ్ళిపోతాం. మళ్ళీ ఆ పాట మళ్ళీ చూసి తీసేదాకా మనకే తెలియదు. అంటే నాకు కూడా అండి, మీకే కాదు అందరికీ. ఎందుకంటే మనము దాని మీద ఏం పెట్టాలి? ఏకదృష్టి పెట్టాలి. అందుకనే జ్ఞాన హృదయం కలగచేయమని ఇక్కడ ఒక భక్తుడు కోరుతూ వస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు నేను జ్ఞాన హృదయం కలిగిన బిడ్డలుగా ఉంటున్నామా? ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలని ప్రభు పేట మీకు మనం చేస్తున్నాను. అలాగే ఇంకో వచనం చదువుతాం చూడండి. ఇంకో వచనం అపోస్తుల కార్యములు పదహారు అధ్యాయము పద్నాలుగో వచనం చూద్దాం. అపోస్తుల కార్యములు పదహారు అధ్యాయము పద్నాలుగో వచనం, పదహారు అధ్యాయము పద్నాలుగో వచనం తీయండి.
అప్పుడు లూదియ అను ఒక దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయమును తెరచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను.
ఇక్కడ మనం చూసినట్లయితే లూదియ అను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఓ యోధ ఓదా రంగు పొడిని అమ్ము తుతుతైరా పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయమును ఏం చేశాడట?
తెరచెను.
తెరచెను గనుక పౌలు చెప్పిన మాటలను లక్ష్యముంచెను. దేవుని యొక్క మాటలు మనం ఏం చేయాలి? లక్ష్యముంచాలి. ఇది ప్రభు సువార్త కొరకు ఈ హృదయం తెరవబడ్డది.
నిజంగా లూదియ చాలామందిని అద్భుత అద్భుతంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మార్చుకుంది. తను ఇంటికాడ కూర్చోవాల, ఏం చేసింది? కష్టపడుతుంది. ఏం పని చేస్తుందేమో?
ఉదాహరణ కూడా
పొడమ్ముతుంది. తన కుటుంబాన్ని పోషించడానికి ట్రై చేస్తుంది, కష్టపడుతుంది. కానీ ఒకరోజు వచ్చిన వచ్చింది అప్పో పౌలు గారు చెప్తున్న వాక్యాన్ని విని ఏం చేసింది? ఆ వాక్యం మీద లక్ష్యం ఉంచిందట.
లక్ష్యం ఉంచింది.
ఏంటి నిజంగా దేవుడు ఏం చెప్తున్నాడని లక్ష్యం ఉంచి అలాగే దేవుడు తన హృదయాన్ని ఏం చేశాడట?
లక్ష్యం.
తెరిచింది. వెంటనే దేవుని వాక్యం తనలోకి వెళ్ళింది. మనం కూడా దేవుని వాక్యం వినేటప్పుడు లక్ష్యంతో వినాలి, అది ఏకాగ్రతతో వినాలి. ఎక్కడుండి మనం ఇంటికాడ ఆలోచించకూడదు, ఎక్కడుండి వేరే ఊరికాడ ఆలోచించకూడదు. మన తలంపులు, మన ఆలోచన, మన ఏకాగ్రత అంతా కూడా ఎక్కడుండాలి?
వాక్యం
దేవుని మీద, దేవుని వాక్యం మీదే ఉండాలి. అప్పుడు దేవుడు మన హృదయాన్ని తెరిచి ఆ వాక్యం ఏం చేస్తాడో మన హృదయంలో చెప్తాడు. ఒకళ్ళిద్దరు వాక్యం వాక్యం వినటానికి వెళ్ళారట ఒక మీటింగ్కి. వెళితే నైట్ వెళ్ళొచ్చారు. అబ్బా బాగా చెప్పాడు అన్న అంటున్నారట. ఏం చెప్పాడంటే అబ్బా సూపర్ చెప్పాడు, ఏం గుర్తులేదు. వాళ్ళు లక్ష్యంతో ఎక్కడున్నారు, ఏదో పై పైన ఉన్నారు, ఆ మాటలకేమో ఆకర్షించబడ్డారు కానీ ఏది గుర్తులేదు. అన్న మాత్రం బాగా చెప్పాడు. ఏం చెప్పాడు అమ్మా, ఏది గుర్తులేదు. అలాగే మనము అలాగ ఉండకూడదు. మనము చెప్పుకున్న వాక్యము ఇంటికాడ కూడా జ్ఞాపకం చేసుకోవాలి, హృదయంలో ధ్యానం చేసుకోవాలి. అవును ప్రభు ఇలా అన్నాడు కదా, నేను ఎలా ఉంటున్నానా? ప్రభు ఇది చెప్పాడుగా, నేను ఎలా చేస్తున్నానా? ప్రభు నన్ను చూస్తున్నాడు కదా, నేను ఎలా ఉంటున్నాను? ప్రభు నా హృదయాన్ని పరిశోధిస్తున్నా, నా హృదయంలో ఎలాంటి పాపాలు ఉన్నాయా, ఎలాగా నేను ప్రవర్తిస్తున్నాను, నా కుటుంబంలో ఎలా ఉంటున్నాను నా అని ప్రతి విషయంలో మనం ఏం చేయాలి? పరిశీలన చేసుకుంటూ ముందుకు సాగాలి. అప్పుడే ప్రత్యేకంగా మనం జీవిస్తాం, దేవునికి ఇష్టమైన బిడ్డగా అవుతాం, ప్రభు యొక్క సన్నిధిలో మనం ఉండేవారుగా ఉంటామని ప్రభు పేట మీకు మన లూదియ కూడా అంతే. ఆమె కష్టపడుతూ తన కుటుంబాన్ని పోషించడానికి ట్రై చేసింది, కష్టపడుతుంది. అంత పొడి అమ్ముతూ ఊరూరా తిరుగుతూ అక్కడికి వెళ్ళి దేవుని సువార్త ఏంది. వెంటనే దేవుడు తన చూశాడు, తన హృదయాన్ని ఏం చేశాడు? తెరిచాడు. నిన్ను చూస్తాడు ఫస్ట్ దేవుడు. నీ హృదయాన్ని నువ్వు ఎంతగా ఆ పరీక్షంగా వింటున్నావో, ఎంత ఇష్ట ఇంట్రెస్ట్గా వింటున్నావో అని చూస్తాడు. చూసి నీ హృదయాన్ని కూడా ఒక రోజున తెరుస్తాడు. నేను రక్షణ పొందడానికి ముందుగా నేను చాలా సంతోషపడేవాడిని. దేవుడు నాకు ఎప్పుడు బాప్తీసం ఇస్తాడు, నేను ఎప్పుడు తీసుకోవాలి అని నిజంగా మూడు నెలల ముందే కొత్త బట్టలు కొనుక్కొని కుట్టించుకున్నా. మీరు నమ్ముతారా?
సుధాకర్ అన్నేమో ఇప్పుడు కాదనేవాడు, ఇంకా టైం ఉంది నువ్వు ప్రార్థన చేసుకో అనేవాడు. అన్న బాప్తీసం లేదు ప్రార్థన చేసుకో అనేవాడు. ఆశపడి అనమాట. ఇంకా నేను ఎప్పుడు తీసుకోవాలి బాప్తీసం, ఎప్పుడు తీసుకోవాలి, నేను ఎప్పుడు సంపూర్ణంగా ఆయన సన్నిధిలోకి ఉండాలి, నేను బలలో చెయ్యాలి అని నేను ఇంకా ఎంతో ఇంట్రెస్ట్గా ఇష్టంగా ఉండేవాడిని. అన్న చాలా రోజులు నన్ను పరీక్షిస్తూ వచ్చాడు. అడిగిన వెంటనే ఇవ్వడు, చాలా రోజులు పరీక్షిస్తాడు. అసలు నువ్వు కరెక్ట్గా భక్తి చేస్తున్నావా, ఏదో నీ ఇంటి అవసరతల కొరకు, నీ కష్టాల కొరకు, నీ ఇబ్బందుల కొరకు దేవుని మందిరానికి వస్తున్నావా, ఇలాగ ప్రతిదీ ఆయన పరిశీలన చేస్తాడు. ఓసారి మా ఇంటికి వచ్చి సీక్రెట్గా ఎట్టట కొట్టాడు. మేము చక్కగా టీవీ పెట్టుకొని చూస్తా ఉన్నాం. వచ్చాడు, వచ్చి ఎట్టట కొట్టాడు. కొట్టారు, ఎవరబ్బా ఈ టైంలో వచ్చింది అని నిదానంగా వచ్చి కిటికీలో చూస్తా అన్న అన్న అక్క వచ్చారు. అమ్మో వీళ్ళు వచ్చారని గబగబా వెళ్ళి టీవీ స్విచ్ కట్టేసి గబగబా అన్నీ వారి చూసారా. ప్రియమైన దేవుడు అంటే అంతవరం అలాగ ఉండాలి. నిజంగా సుధాకర్ అన్న అలా పరిశీలన చేసేవాడు. అసలు వీళ్ళు కరెక్ట్గా ఉన్నారా లేదా, వీళ్ళ సాక్ష్యం ఎట్టుంది, వీళ్ళు నమ్మకంగా ఉంటున్నారా లేదా అనేది ఆయన తెలియకుండా సీక్రెట్గా మన అబ్జర్వేషన్ చేసేవాడు. చేసి ఆయన బాప్తీసానికి సిద్ధపాటు చేసేవాడు. అందుకనే ఇక్కడ చాలామంది దగ్గర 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 ఆరుగురు ఏడుగురు సేవకి వెళ్ళారు. సేవకి వెళ్ళారన్న మాటల సేవకు సమర్పించుకున్న కుటుంబాలు విడిచిపెట్టి సేవకి వెళ్ళారు. మామూలు విషయం కాదు. ఒక ఆయన అయితే ఉద్యోగాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. నలభై ఐదు యాభై వేలు యాభై వేల రూపాయల శాలరీ వచ్చే శాలరీని వద్దనుకొని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు సేవకి. అంటే చూడండి ఎంతగా మార్పు చెందాడు కదా. ఆయన మోహన్, ఇమానుయేల్ అన్న ఆయన పేరు. అవును మోహన్, అవును కరెక్టే. ఆయన సంపూర్ణంగా మార్పు చెందాడు. ఇక్కడికి వచ్చి వాక్యం చెప్పాడు ఆయన. ఇక్కడికి రానోళ్ళు ఎవరు లేరు, ఇక్కడికి వచ్చి సువార్త చేసే వాళ్ళు అందరూ సేవకి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ ఇక్కడికి వచ్చి వాక్యం చెప్పి వెళ్ళిన వాళ్ళే. ఎందుకంటే ప్రియమైన దేవుని వాళ్ళు హృదయము వాక్యమందు ఏం చేశారు? లక్ష్యం ఉంచారు. మరి నువ్వు లక్ష్యం ఉంచుతున్నావా? నేను లక్ష్యం ఉంచుతున్నానా? ఒక్కసారి మనం పరిశీలన చేసుకొని, ఒకవేళ లక్ష్యం ఉంచితే మన హృదయాన్ని ఏం చేస్తాడు దేవుడు? తెరుస్తాడు. దేవుని వాక్యం మనలోకి వస్తుంది. వెంటనే మనం సంపూర్ణంగా మార్పు చెందుతాం, ఆయనకి ఇష్టమైన బిడ్డగా మారిపోతాం. ఇది జ్ఞాపకం ఉంచుకోవాలి. తర్వాత ఇంకొక రెండు వచనాలు చూసుకొని మనం ముగించుకుందాం. ఇర్మియా గ్రంథం, ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథం ముప్పై రెండో అధ్యాయము ముప్పై రెండో అధ్యాయము నలభయో వచనం, ముప్పై రెండు నలభై.
నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయములో నా ఎడల భయభక్తులు పుట్టించెదను.
అది ఇక్కడ ప్రభువారు ఏం చెప్తున్నారంటే, యెహోవా హృదయంలో దేవుని ఎడల భయభక్తులు పుట్టిస్తాడట. అంటే ఈ మాట మళ్ళీ నేను ఒకసారి చెప్తా చూడండి, నలభై వచనంలో, నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను, వారు నిన్ను నన్ను విడవకుండునట్లు వారి హృదయములో నా ఎడల భయభక్తులు పుట్టిస్తారు. భయభక్తులు చూడండి, దేవుని బిడ్డలకు ఎప్పుడు కూడా ఏముండాలి?
భయము భక్తి.
భయము భక్తి రెండు ఉండాలి. దేవుని దగ్గరకు వచ్చే వాళ్ళకి భయము ఉండాలి, భక్తి ఉండాలి. అప్పుడే దేవుని యొక్క వాక్యాన్ని మనం నెరవేరుస్తాం. అంతేగాని భక్తి ఉన్నంత మాత్రం నీకు భయం లేదనుకో, ఏం ఉపయోగం లేదు. భయం ఉండి భక్తి లేకపోతే అది ఉపయోగం లేదు. అందుకని దేవుడు ఇక్కడ రెండు కలిపి రాశాడు, భయభక్తులు కలిగి పుట్టిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ రోజున నీవు నేను ఎంతవరకు భయం భక్తితో కలిగి ఉన్నాం? దేవుని మందిరం విషయంలో కానీ దేవుని విషయంలో కానీ భయభక్తులు కలిగి ఉన్నామా? అది ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. అందుకనే ప్రభువారే ముందే చెప్తూ వచ్చారు, ఎవరి హృదయం వాళ్ళకే తెలుస్తుంది. అందుకనే నేను పరీక్షించడానికి నేను చెప్పడానికి సరిపోను, ఎవరికి వారే పరీక్షించుకోవాలి. దేవుడు మాట్లాడతాడు, ఆ మాటల ప్రకారంగా నేను ఉన్నానా లేదా అనేది ఎప్పటికప్పుడు మనం ఏం చేయాలి? పరిశీలన చేసుకోవాలి. భయభక్తులు కలిగి ఉన్నానా ప్రభువా, నేను నేను లేనేమో, నన్ను క్షమించు ప్రభా, నేను కూడా భయభక్తులు కలిగి నడిచేటట్లుగా నాకు సహాయం చేయ ప్రభా అని ప్రభు దగ్గర మనం ప్రాధేయపడే వారిగా ఉండాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాం. లాస్ట్ మాట ఒక మాట చూసుకొని ముగించుకుందాం చూడండి. ముప్పై ఒకటి ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటి ముప్పై మూడు
నేను పెందలకాడ లేచి
ఈ దినములైనను తరువాత
అక్క ముప్పై ఒకటి ముప్పై మూడు చదవండి.
ఈ దినములైన తరువాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబోవు నిబంధన ఇదే. వారి మనసులలో నా ధర్మవిధి ఉంచెదను, వారి హృదయం మీద దాన్ని వ్రాసెదను. యెహోవా వాక్కు ఇదే.
అది వారి హృదయం మీద ఏం రాస్తారట దేవుడు? చూడండి, యెహోవా ఎవరి మనసులో ధర్మశాస్త్రం ఉంచుదను. చూడండి, వారి మనసులో ధర్మశాస్త్రం ఉంచుదను, వారి హృదయము మీద దాన్ని రాసిదను. హృదయములో ధర్మశాస్త్రం ఉంచి మన మే మన హృదయంలో ఏం చేస్తాడట? రాస్తాడు.
ధర్మవిధిని వారి హృదయం మీద దాన్ని వ్రాస్తానంటున్నాడు.
అవును, అందుకనే ఇక్కడ నీవు నేను మన అందరం కూడా ఒక విషయాన్ని గమనించాలి. మరి యెహోవా వారి మనసులో ధర్మవిధి ఉంచుతానని ప్రభు వాగ్దానం ఇచ్చాడు. అది మనలో ఉన్నదా అనేది పరిశీలన చేసుకోవాలి. తర్వాత వారి హృదయములో హృదయం దాని మీద దాన్ని రాసిదను అని అంటున్నాడు. నిజంగా ప్రభువారు నీ హృదయంలో నా హృదయంలో చూస్తాడు. ఆయన హృదయాన్ని చూసి ఆయనకి ఇష్టమైన హృదయం అయితే ఆయన ఏం చేస్తాడు?
రాస్తాడు దేవుని వాక్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే ఆ ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపిస్తున్న సమయంలో ఆయన ఒక కొండ మీదకు వెళ్ళి దేవునితో మాట్లాడటానికి వెళతాడు.
పలకలు
ఎన్ని రోజులు? నలభై దినాలు.
నలభై దినాలు
నలభై దినాలు ఆకలి ఉండదు, దప్పికుండదు, ఏముండదు. ఉపవాసం ఉండి ఆయన దగ్గర కూర్చొని ఆయన చెప్పిందల్లా రాయటం వినటం మొదలెట్టాడు. ఆయన దిగొచ్చినప్పుడు ఎట్టున్నాడో తెలుసా? ఆయన ముఖము క్రాంతివంతంగా
మొత్తం వెలిగిపోతాం, ఎవరు చూడలేకపోయారు.
చూడలేకపోయారట. చూసారా? నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నేను మనందరం కూడా దేవుని స్వరూపంలో మార్చబడాలి. అందుకని ఆయన కోరుకున్నది అందుకే, నిన్ను నన్ను ప్రత్యేకించుకుంది అందుకే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మరి నీ హృదయం మీద నా హృదయం మీద ఆయన రాయాలి అంటే మన హృదయాలు ఎలాగున్నాయో ఒకసారి మనం ఏం చేయాలి?
పరీక్షించుకోవాలి.
పరీక్షించుకోవాలి. పరీక్షించుకొని, ప్రభా నేను కూడా ఎలాగున్నాను ప్రభా, నిజంగా మీరు రాసుకునే పుస్తకంగా నేనున్నానా? ఇప్పుడు ఒక నోట్స్ ఉందండి, ఆ నోట్స్ మీద అన్నీ రాసేస్తాం, మళ్ళీ రాయటం కుదిరిద్దా? ఆ నోట్స్ ఎలాగుండాలి?
పేపర్ కొత్తగా
ఖాళీగా ఉంటే రాయగలను. అలాగే దేవుడు మన హృదయాన్ని చూసినప్పుడు మన హృదయంలో క మరి పాపాలు అన్నీ దాగి ఉన్నాయి అనుకోండి, ఆయన రాస్తాడా?
రాయండి.
మన హృదయంలో ఏం చేయాలి? అవి సరిపేసుకోవాలి, అంటే శుద్ధి చేసుకోవాలి, అట్లు ఒప్పుకొని విడిచిపెట్టేయాలి. అప్పుడు మన హృదయంలోనే వాక్యాన్ని ఆయన రాస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఇప్పుడు వరకు మనం ఏడు అనుభవాలు మనం చూస్తూ వచ్చాం. ఏడు అనుభవాల్లో దేవాది దేవుడు ఏమంటున్నాడంటే, యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. నీ హృదయాన్ని నా హృదయాన్ని ఏం చేస్తాడట? లక్ష్య పెడతాడట. చూడండి, దాంట్లో మనం ఏడు అనుభవాలు చూస్తాం. ఒకటి, మన హృదయంలో ఏమిస్తాడట? అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించు. అధికమైన సంతోషాన్ని మనకిస్తానని వాగ్దానం ఇస్తున్నాడు ఒకటి. రెండోది, యెహోవా అందరి హృదయంలో ఏం చేస్తాడు?
పరిశోధించు.
పరిశోధించువాడు. నిన్ను నన్ను పరీక్షిస్తాడు దేవుడు. మూడోది, యెహోవా హృదయము శుద్ధీకరిస్తాడు. యెహోవా ఏం చేస్తాడో? హృదయాన్ని శుద్ధీకరిస్తాడు, శుద్ధి చేస్తాడు. తర్వాత నాలుగోది, యెహోవా జ్ఞాన హృదయం కలగజేస్తాడు, జ్ఞానం కలిగి ప్రవర్తించేటట్లుగా చేస్తాడు. తర్వాత ఐదోది, ప్రభు సువార్తను సువార్తకు హృదయం లోబడే హృదయాన్ని తెరిచే హృదయంగా చేస్తాడు. లూదియ హృదయం ఎలాగ తెరవబడ్డదో అలాగ చేస్తాడు. తర్వాత ప్రభువారు ఆరో వచనం చెప్తారు, యెహోవా హృదయము దేవుని హృదయంలో దేవుని ఎడల భయభక్తులు, దేవుడు ఎడల భయభక్తులు పుట్టిస్తాడు. లాస్ట్ మాట ఏంటంటే, యెహోవా ఎవరి మనసులో నా ధర్మ విధి నా ధర్మ విధిని ఉంచుతాను వారి మనసులో, వారి హృదయంలో వారి హృదయం మీద దాన్ని రాస్తాను.
రాస్తాను.
హృదయం గురించి ప్రభు మాట్లాడుతూ వస్తున్నాడు. ఈ రోజున మన హృదయాన్ని మనం పరిశీలన చేసుకోవాలి. ప్రభువా, నేను ఎలా ఉన్నాను, నీకు ఇష్టమైన బిడ్డగా ఉన్నానా లేదా, నన్ను ఒకసారి పరిశీలన చేయండి, నన్ను మీ రక్తంతో కడగండి, శుద్ధి చేయండి ప్రభా. ఒకవేళ తెలిసి తెలియక ఈ వారంలో నేనేమైనా తప్పు చేసి ఉంటుందైతే నన్ను క్షమించు ప్రభా. మీ బలలో చేయటానికి వెళ్తున్నాను. నేను మాటల ద్వారా, చూపుల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా, ఆలోచన ద్వారా ఏమన్నా పాపం చేసి ఉంటే ప్రభా చేసుంటాను, నన్ను క్షమించు ప్రభా, నన్ను మీ రక్తంతో కడగండి. ఇక నుండి అలాంటి ఆలోచన రాకుండా నాకు చెయ్యండి ప్రభు అని మనం మోకరించి ప్రాధేయపడి ప్రభు దగ్గర క్షమాపణ అడుగుదాం. ఒకవేళ నీ హృదయాన్ని ప్రభుకి ఇవ్వకపోతే, ప్రభు నీ హృదయంలో లేకపోతే, ప్రభువా ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం ప్రభువా, నా హృదయంలో ఉన్న పాపాలన్నీ నేను కడిగి వేసుకుంటున్నాను, నా హృదయంలోకి రా ప్రభువా అని ప్రభుని ఆహ్వానిద్దాం. ఆహ్వానించినోడు ఏం చేయాలి? మనం పరిశీలన చేసుకొని ఆ బలలో చేవేయాలి. అందుకనే మనము దేవుని బలలో చేవేసే ప్రతి బిడ్డ కూడా పరిశీలన చేసుకోవాలి హృదయాన్ని. నా రొట్టె తిని నా రక్తం
నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
నిత్య జీవము పొందును. ఆయన శరీరం తినకుండా ఆయన రక్తం తాగకుండా నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. ఎంతకాలం భక్తి చేసినా, ఎంతకాలం మందిరానికి వచ్చినా ఏమీ ఉండదో దేవుని మందిరం, దేవుని రాజ్యానికి వెళ్ళడం. ఆయన శరీరం తిని ఆయన రక్తం తాగోళ్ళకే పరలోక రాజ్యంలో ప్రవేశం. అది రేపు వస్తుందో ఎల్లుండి వస్తుందో ఏ రోజు వస్తుందో చెప్పలేము. ఒక సిస్టర్ గారిని చూశాను వీడియోలో, పాపం ఒక హాస్పిటల్లో ఉందనుకుంటా, ఒక కూర్చొని అన్నం తింటుంది ప్లేట్లు వేసుకొని. ఒక దగ్గు తగ్గిందండి, వీడియో క్లియర్గా చూపిస్తున్నాడు. దగ్గి అట్టతట్టే పడిపోయింది, తినే తినేదే పడిపోయింది. పడిపోయి కాలు ఇట్ట టూపి కట్ట చచ్చిపోయింది. మన గుండె బాగుంది, మనం ఆరోగ్యంగా ఉన్నాం, మనకు అన్నీ ఉన్నాయి అనుకుంటే కుదరదు. ఏ రోజు ఎట్ట ఉంటుందో, ఏ క్షణం ఎలా ఉంటుందో చెప్పలేము. ఇప్పుడు బాగానే ఉన్నాం, కాసేపటికి ఏమైందో కూడా చెప్పలేము. అందుకని ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం అన్నాడు ప్రభు. మనము ప్రభు మాటలు విన్నప్పుడే మన హృదయాన్ని ప్రభుకి ఇచ్చేయాలి, ఇక ఆలస్యం చేయకూడదు. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం అని ప్రభు చెప్తున్నాడు కనుక దేవుని మాటలు విన్నప్పుడు వెంటనే మన హృదయాన్ని తెరిచి, ఆ లూదియ ఏ విధంగా హృదయాన్ని తెరిచిందో మనం కూడా దేవుడు తెరిచి హృదయంలోకి పంపించాడు వాక్యం, అలాగా మన హృదయాన్ని పరిశుద్ధంగా చేసుకోవాలని ప్రభు పేరట మీకు మనం చేస్తున్నాను. దేవుడి చిన్న వాక్యము దేవుడు దీవించుగాక. ఒక్కసారి మోకరించండి. మోకరించి మనం అందరం కూడా ప్రార్థన పూర్వకంగా బలలో చేవేద్దాం.